లోకంలో ఎంతో మంది ఉంటున్నారు, ఎన్నో లక్షల మంది ఉంటున్నారు, కానీ ఆ ప్రాప్తి మీకు మాత్రమే లభించింది.
This good luck. In the world there are many. There are countless number of people outside world. You are really fortunate to be here.
ఈ లభించినటువంటి యొక్క అవకాశమును సద్వినియోగపరచుకోండి.
Make use of this fortune, good luck conferred,
దానిని మీరు పది మంది కూడా పంచండి.
and share this joy with everybody.
జగత్తుని సేవించండి.
Serve the whole world.
మనం ఈ ప్రపంచంలో పుట్టింది సేవ కోసం పుట్టాము, కానీ అధికారం కోసం పుట్టలేదు.
We are born in this world to serve, not for authority.
ఈ అథారిటీ ఏమిటి? ఈ authority మనం సేవించడం కోసమని పుట్టాము.
What is this authority? In fact, we are born to serve.
భగవంతుడు పుట్టించిండేదంతా కూడా సేవ కోసమని పుట్టించాడు.
In fact, God's creation is for service.
కనుక సర్వీస్ కోసమని మనం పుట్టామనే సత్యాన్ని గుర్తించాలి.
Understand the truth that we are born to serve.
Service అంటే గవర్నమెంట్ సర్వీస్, ఈ సర్వీస్, ఆ సర్వీస్, ఈ సర్వీస్ కాదు.
It's not government service or official service.
ఆ సర్వీస్ ఏమైనా మీరు చేసుకోండి.
You can serve it that way.
విశ్వ సర్వీసు మానవ సర్వీసే మన service.
And the real service is serving the humanity, human service.
బీదలను ఆదుకోండి, రోగులను మీరు ఎంతైనా ఉపకారం చేయండి, శక్తిహీనులైనటువంటి వారికి శక్తిని అందించండి.
And help the poor and forlorn. And help the sick. And help those who are weak.
ఊరికి సంపాదించుకొని సంపాదించుకొని మన పొట్టలు నింపుకోవటం కోసం కాదు.
You earn and amass wealth and just go by that money.
బయట కూడా పొట్టలు ఉన్నటువంటి వాళ్ళు కోట్ల మంది ఉన్నారనేటువంటి సత్యాన్ని గుర్తించాలి.
Understand there are many poor and needy people outside.
ఎన్ని బాధలు పడుతుంటారు.
There are many suffering people.
అలాంటి దాన్ని మనం ఆదుకోవడానికి తగిన కృషి చేయాలి.
We should go to the rescue.
అప్పుడే మనం తగినటువంటి యొక్క సార్థక జీవితాన్ని పొందిన వారం అవుతాం.
Then only we will be liberated.
ఆధ్యాత్మికం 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 అంటే ఏమిటి? అది స్పెషల్గా ఉండేటువంటిది కాదు.
Spirituality is not a special field.
నిత్య జీవితం లోపల అది మనకు way of life,
Spirituality is a way of life.
మనం ప్రత్యేకించినటువంటిది కాదు.
It's not separate from our life.
మనం ఒక డిగ్రీ తీసుకోవాలంటే కొంత సబ్జెక్ట్ తీసుకోవాలి, కానీ దీనికి ఏ Subject లేదు.
In fact, to get a degree, you should study one subject. But there's no subject here.
Subject ఒకటే ఒకటి, love is best subject.
In spirituality, there's only one subject, the subject of love.
ఈ లవ్ను మనం పెంచుకుంటే అన్ని సబ్జెక్టులు దాంట్లో లీనమైపోతాయి.
Then once you develop love, all other subjects will follow.
కనుక ప్రేమ స్వరూపులైన మీరు ప్రేమను పెంచుకోండి, సర్వీసును పెంచుకోండి.
You are the embodiments of love. Develop it. Serve people.
అప్పుడే అన్ని విధాలా మీరు సార్థకమవుతుంది.
Then you will be successful.
ఇంకా మున్ముందు మీ యొక్క కొన్ని డౌట్స్ అంతా ఉంటాయి పిల్లలకు, అది సహజమే.
Youngsters will have many doubts.
ఆ డౌట్స్ కంతా నేను రిప్లై ఇస్తాను.
Bhagavan will give answers to your doubts
మీరు ప్రేమను అధికంగా పెంచుకోండి.
and develop, grow your.
ఎవరితోనో ద్వేషం కానీ, ఎవరితో అసూయ కానీ ఇలాంటి మీరు చేయకండి. ఆడంబరాలు మీరు పనికిరావు.
Don't hate anybody.
Eenadu మానవులంతా ఆడంబరం ఆడంబరం ఆడంబరం,
Never be jealous. There's more of pomp and show today, more and more.
అది మనకు పనికిరాదు.
Now it's useless.
Humble డివోటీస్గా ఉండాలి, humble సర్వెంట్గా ఉంటుండాలి, humble Service మనం చేయాలి.
Be humble devotees. And you should be very humble. And you should serve.
అదే నిజమైనటువంటిది.
That is the true one.